హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది సండే వీడియో అండి, ఆదివారం అనమాట. అంటే మార్నింగ్ వాళ్ళ డాడీ ఉండడంతో తెల్లవారు లెగిసిపోయారు పిల్లలు ఇద్దరును. సండే కదా, లేటుగా లెగిసేవారు, కానీ వాళ్ళ డాడీ ఉన్నారని చెప్పేసి ఎర్లీగా లెగిసిపోయారు. ఇక్కడ ఏంటంటే పాలు టీ పెడదాం కదా అనేసి అతనికి టీ పెడదామని పెడితే పాలు ఇరిగిపోయాయి అనమాట. ఇక్కడ ఏంటంటే సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి కదా దోసల పిండి ఇవన్నీను, రెడీమేడ్ అయితే తీసుకొచ్చాను అనమాట. చట్నీ అది చేసేద్దాం అని చెప్పి పాలు పెట్టాను, కానీ విరిగిపోయాయండి. చూసారా, ఒక్క ముందు రోజు తెచ్చినా కూడా పాలు ఉండట్లేదండి, ఇరిగిపోతున్నాయి, తొందరగా ఇరిగిపోతున్నాయి అనమాట. ఈ మధ్య ముందు అలా లేదు, అది గ్రీన్ అంటే ఇరిగిపోతుంది అంటే రెడ్ ప్యాకెట్ తెచ్చినా కూడా ఇరిగిపోతుంది. ఒకరోజు మరగబెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టినా చాలు మరి ఇరిగిపోతున్నాయి. మళ్ళీ మా అబ్బాయి చేత అయితే పాలు తెప్పించాను అనమాట. తెప్పించేసి టీ అయితే ఇక్కడ టీ పెట్టాను, కానీ పంచదార వేయడం మర్చిపోయాను అనమాట. నేను కొద్దిగా తాగినప్పటికీ పంచదార లేదు, సరేనని చెప్పేసి మళ్ళీ పంచదార వేసి కొద్దిగా మరిగించేసి తీసుకొస్తాను మా వారి కోసం అని చెప్పి. ఇద్దరం తాగుతున్నాం. నేను టీ మానేశాను, కానీ మళ్ళీ మా వారేమో కొద్దిగా తాగు అనడంతో నేను కొద్దిగా తాగుతున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే దోశలకైతే పిండి అన్నీ రెడీ చేశానండి. అది తిక్కుగా వచ్చింది, కొద్దిగా వాటర్ కలుపుకున్నాను. పిండి అయితే బాగుంది. ఇక్కడ గులాబ్ జామున్కి కలిపేసి ఉంచాను పిండి, కొబ్బరి చట్నీ చేస్తాను అనమాట, అదే చూపిస్తున్నాను. సండే మార్నింగ్ రష్ లేదనమాట, చూడండి అలా కంటిన్యూ అనమాట. పనుల మీద పనులు పడుతూనే ఉన్నాయి. సండే అంటే నార్మల్గా రెస్ట్ ఉంటుంది, లేటుగా లెగుస్తాం అనమాట. అలాంటిది ఈరోజు ఫాస్ట్గా అనమాట. టిఫిన్ ఉండేది కాదు, సండే అంటే టిఫిన్ చేసేవాళ్ళం కాదు. ఇంక మా వారు ఉన్నారని చెప్పేసి టిఫిన్ చేస్తున్నాను. పిల్లలు ఉంటే లేటుగా లెగుస్తారు కాబట్టి ఒకేసారి లంచ్ చేసేస్తారు, భోజనం చేసేసేవారు. ఇక్కడ ఏంటంటే దోశలు వేస్తే మినిమం పిల్లలకైతే ఎగ్ దోశ వేయాలండి. ఎగ్ దోశ వేస్తే ఇష్టంగా తింటారనమాట. మా వారు నాన్ వెజ్ తినరు, అందుకని అతనికి నార్మల్ ఇచ్చేసారనమాట. ఇక్కడ ఏంటంటే గులాబ్ జామున్కి పిండి అయితే కలిపాను కదా, గులాబ్ జామున్స్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇతను ఉన్నారు కదా అని చెప్పేసి గులాబ్ ఫాస్ట్ ఫాస్ట్ అనమాట. అన్నీ మార్నింగ్ మార్నింగ్ అన్నీ అవుతున్నాయి. తర్వాత మళ్ళీ భోంచేసాక అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ఫాస్ట్గా పనిలేదు. ఇక్కడ ఏంటంటే పంచదార కరిగిపోతే చాలండి కొద్దిగా, ఎందుకంటే పాకం అంతా పీల్చేసుకుంటుంది అనమాట. కొద్దిగా కరిగిపోయాక ఆ స్టవ్ ఆపేసి యాలకులు కొట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే చూసారు వేసాను, ఆల్రెడీ పేల్చుకుంది, ఇంకా వేడిగా ఉందన్నమాట. ఏదో ఒకటి వేడిగా ఉండాలి, పాకమైనా వేడిగా ఉండాలి, లేకపోతే బాల్స్ అయినా వేడిగా ఉండాలన్నమాట, గులాబ్ జామున్ బాల్స్. అప్పుడు ఏదో ఒకటి అలా పాకం పీల్చుకుంటుంది. రెండు చల్లగా అయితే బాగోదండి. ఇక్కడ ఏంటంటే తెల్లవారు నేను బీట్రూట్ వాటర్ అయితే తాగుతున్నాను అనమాట, జ్యూసు, క్యారెట్ బీట్రూట్ ఇవన్నీను. అది తాగేసాక ఇంకా టిఫిన్ అయితే చేయట్లేదు నేను. ఇక్కడ మా వారి కోసం అయితే వంట ప్రిపరేషన్ అనమాట.
ఇక్కడ పిల్లలు రాసుకుంటున్నారు, ఒకరేమో ఫోన్, ఒకరేమో చదవడం. తర్వాత మా వారికి అయితే గులాబ్ జామున్ ఇద్దామని చెప్పేసి తీసుకెళ్ళి ఇచ్చానమాట. చేశానన్న విషయం కూడా తనకు తెలీదు, ఇప్పుడే చేసావని అడుగుతున్నారనమాట. చాలా అంటే చాలా బాగుందన్నారు తను. చాలా ఎక్స్ప్రెషన్స్ చూడండి, మా అబ్బాయి పక్క నుండి చెప్తున్నాడు, డాడీ ఇలా చెప్పు డాడీ అనేసి, అందుకే మా వారు అలా చెప్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మా వారు సండే నాన్ వెజ్ తినరని చెప్పేసి తన కోసం అయితే మష్రూమ్ అయితే చేస్తున్నానండి. నాన్ వెజ్ తినరు ఆదివారం, ఆదివారం మంగళవారం శనివారం ఈ మూడు రోజులు మా వారు తినరు. మేము శనివారం మంగళవారం తినమన్నమాట, ఆదివారం తినేస్తాము. ఇక్కడ ఏంటంటే మా వారి కోసం గ్రేవీలా కావాలని చెప్పేసి వండేసాను. ఇక్కడ ఏంటంటే మటను మటన్ తెచ్చారు, మటన్ వండుదామని పక్కన పెట్టాను. పక్కేమో మటను, తర్వాత ఏమో చారు, వాము చారు చేశాను, వైట్ రైస్ చేశాను, బగారా రైస్ చేశాను అనమాట. ఆ రోజు సండే లంచ్ అయితే అది గులాబ్ జామున్ అన్నీ స్పెషల్ చేశానండి ఆ రోజు. ఇక్కడ ఏంటంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయాము. మంచిగా భోజనం చేసేసి మధ్యాహ్నం మంచి ఎండ ఉందండి, ఆ ఎండలో అయితే బయలుదేరామన్నమాట. అంటే అత్తయ్య వాళ్ళు ఇల్లు మారారు, నేను ఆ టైంలో నాకు హెల్త్ బాగాలేక నాకు వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. ఇంకా మా వారు ఉన్నారు కదా అని ఈ టైంలో అయితే బయలుదేరిపోయాము అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం అనమాట. అత్తయ్యకి జామకాయలు అంటే చాలా ఇష్టం, జాంపళ్ళు, అందుకని జాంపళ్ళు అయితే తీసుకున్నాను. యాపిల్, దానిమ్మ ఇవన్నీ కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వెళ్ళిపోయాము. ఇక్కడ ఇల్లు మారారు, చూసి మీకు ఐడియా వస్తుంది, ఎందుకంటే ముందున్న ఇల్లు వేరు, ఇది వేరు అనమాట. ఎండ చూసారు ఇంట్లోకి ఎంత ఎండ వచ్చేస్తుందో, డోర్స్ క్లోజ్ చేస్తే ఎండ అంత అనిపించట్లేదంట. మా అత్తగారేమో ఎండ ఎక్కువ వచ్చేస్తుందని ఇల్లు కూడా నచ్చలేదు అనేసి అన్నారు, ఎండ ఎక్కువ ఉందని. కానీ ఇల్లు మాత్రం చాలా పెద్దదండి, ముందున్న ఇంటికంటే ఇది కొద్దిగా పెద్దదనమాట. ఇక్కడ మా అమ్మ ఇల్లు అన్నీ చూస్తుంది ఎలా ఉంది ఏంటని. కిచెన్ చాలా పెద్దది, ఇక్కడ బయట లోపల వాష్రూమ్ అన్నీ ఇచ్చారనమాట. బాగుంది ఇల్లు మాత్రమును. అంటే ఈ ఏరియా అంతా నాకు ముందు తెలుసు, మేము ఉండేవాళ్ళం అంతకుముందు, అదే ఏరియాలో ఉన్నారనమాట. ఇక్కడ మా పాప వచ్చింది అంటే అందరికీ డాక్టర్ అయిపోతుంది అనమాట. బీపీలు చెక్ చేయడాలు అవి ఇవి చూసారా ఎంత సరదా అనిపిస్తుందో. తను నాకు అనిపిస్తుంది డాక్టర్ చదవమంటే తను తను మాత్రం ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. తను డాక్టర్ అయితే బాగుంది అన్న ఫీలింగ్, హ్యాపీనెస్ అనమాట నాది. కానీ ఇలా ఇలా చూసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాంలేండి. వాళ్ళ నానమ్మ తాతయ్య మాత్రం ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతారో ఇలాగ తను వెళ్ళినప్పుడల్లా బీపీ అవన్నీ చెక్ చేయడం అవన్నీ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా అత్తగారికి అయితే ముందు కంటే ఇప్పుడు కొద్దిగా పర్వాలేదండి, రికవర్ అయిపోయారు. కొద్దిగా స్టాండ్ పట్టుకొని నడుస్తున్నారు, తర్వాత నార్మల్గా కూడా గోడ పట్టుకొని అలా నడుస్తున్నారు అనమాట. ఏదో ఒక సపోర్ట్ తీసుకొని నడుస్తున్నారు కొద్దిగా, ముందులాగా అయితే కాదు. ఇంకా భయపడ్డాం కానీ అంటే నడవగలరా లేదనేసి ఇప్పుడైతే అలా లేదు. ఈ అబ్బాయి తెలిసిన వాళ్ళ అబ్బాయి అనమాట. మేము వెళ్ళాం కదా అక్కడికి వచ్చారు. ఇక్కడ ఏంటంటే నాకు కూడా మా అమ్మాయి బీపీ చెక్ చేసేస్తుంది. అందరికీ చెకింగ్లు అనమాట. ఇక్కడ మా వారు ఫ్రెండ్ కూడా వచ్చారనమాట.
మొన్న అత్తయ్య వాళ్ళు ఇల్లు మారినప్పుడు కొద్దిగా మంచము రిపేర్ అయిందంట, ఇరిగిపోయిందంటే అది చేయించడానికి తెలుసు అంటే తీసుకొచ్చారు. మా వారి ఫ్రెండ్ అనమాట, ఎప్పటి నుంచోను. ఇక్కడ బీపీలు అందరూ చెక్ చేసుకుంటున్నారండి. కాసేపు అత్తయ్య వాళ్ళతో కాసేపు కూర్చొని మాట్లాడి ఇంకా టీ అవి తాగలేదు, ఇంకా బయలుదేరిపోదాం అన్నారు. ఇతను డ్యూటీకి వెళ్ళాలని చెప్పేసి బయలుదేరాలని. ఇక్కడ టాపిక్ ఏంటంటే మా అబ్బాయి మా మావయ్య గారు హైట్ వచ్చాడంట, అది చూస్తున్నారనమాట. మా మావయ్య గారు పక్కన నిల్చొని హైట్ కోసం చూసుకున్నారు. తర్వాత ఈ అబ్బాయిని దగ్గరకు తీసుకుంటుంటే రావట్లేదు, తెలిసిన వాళ్ళ అబ్బాయి అండి, కొత్త కదా అందుకనేసి. ఇక్కడ పక్కన ఉంటారు కదా, పక్కన ఉన్న వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు మా వారితో అనమాట. ఆంటీ గారు అంటే ఇల్లు మారినప్పుడు మేము వెళ్ళలేదు కదా, దానికోసం ఇబ్బంది పడ్డారమ్మ, పాపం అన్నీ తెచ్చుకొని సర్దుకున్నారు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నాకు ఆ మధ్య వెళ్ళడానికి అవ్వలేదండి, లాస్ట్ చెప్పాను కదా ఫేవర్ ఉందని చెప్పేసి, అందువల్ల నాకు కుదరలేదనమాట. ఇల్లు మారి సడన్గా మారిపోయారు. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడైతే స్టార్ట్ అయిపోతున్నాము, బయలుదేరిపోతున్నాము. ఇదిగోండి వాళ్ళ డాడీ అది అలాగాను ఆంటీ గారు అలా మాట్లాడుతూనే ఉన్నారు అలా కూర్చొని సరదాగాను. మా అత్తయ్య గారు వాళ్ళకి టైంపాస్ అయితే అయిపోతుంది అనమాట ముందు కంటే ఇప్పుడు. ఇక్కడైతే మేము బయటకు వచ్చేసాం కదా, విశాల మార్ట్, చిన్న ముసలివాడ విశాల మార్ట్ ఆపోజిట్ అనమాట ఇది జ్యూస్ షాపు. తాగుదామని చెప్పేసి ఇక్కడైతే ఆగాం అందరం. నేను పిల్లలు తాగుతానన్నారనేసి ఇక్కడైతే ఆగి జ్యూస్ తాగుతున్నానండి. ఈ వీడితో మాత్రం అలాగా చాలా టైంపాస్ అయితే అయిపోయింది. చూడండి అలా మాట్లాడుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు అనమాట. చాలా వరకు మా పిల్లకైతే చాలా టైంపాస్ అయిపోయింది సరదాగాను. అలా గెంతుతూనే ఉన్నాడు, చూసారా లోపలికి వెళ్తాడు వస్తాడు అనమాట. ఇంకా మేము అక్కడ టీలు అవి తాగట్లేదు కదా అని చెప్పేసి టీ తాగలేదని జ్యూస్ అయితే తాగేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ చాలా టైం పట్టేసింది, కరెంట్ ఒకటి పోయిందనమాట, పవర్ కట్ జ్యూస్ చేసే టైంలో. ఇంకా అక్కడే చాలా టైం అయిపోయింది. ఇంటి ఇంటి దగ్గరికి వచ్చిన వెంటనే చాలా పనులు ఉన్నాయనేసి టెన్షన్ అనమాట. తర్వాత ఇంటికి వచ్చేసాక పప్ప అయితే తీసుకొస్తే అది నైట్ నేనైతే భోజనం చేయట్లేదని చెప్పేసి మా వారు ఫ్రూట్స్కి అయితే కట్ చేసేస్తున్నారు, కట్ చేసి ఉంచేస్తానన్నారు. ఇక్కడైతే మళ్ళీ టీ పెట్టేశానండి. టీ పెట్టేసిన వెంటనే టీ పెట్టమన్నారు. టీ పెట్టేసిన వెంటనే ఇక్కడ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ చూసారా, ఇప్పుడైతే చేయాలని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ లడ్డు చేద్దామని చెప్పేసి ఇక్కడైతే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే మా వారితో కూర్చొని కాస్త టీ తాగి రిలాక్స్ అయిపోయాను. దాని తర్వాత అయితే లడ్డు చేసేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వెళ్ళిపోయానండి. ఇక్కడ ఏంటంటే ఊరి నుంచి తెచ్చుకున్నాను కదా నెయ్యి, ఆ నెయ్యి అయితే ఉందనమాట. చూసారా చూపించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేపేసుకున్నాను నెయ్యిలో. బాదం, జీడిపప్పు, పిస్తా, తర్వాత ఏమో ఇవన్నీ కలర్ మారేసి వేగంత వరకు వేపేసుకొని సైడ్కి తీసేసుకుంటున్నాను. చూసారా కొద్దిగా నెయ్యి తక్కువైందేమో అని చెప్పేసి పొగలు వస్తున్నాయి కదా అని మళ్ళీ నెయ్యి వేసాను అనమాట. నెయ్యి వేసి అన్నీ ఒకదాని తర్వాత ఫస్ట్ టైం అయితే ట్రై చేశానండి, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను కానీ బాగానే వచ్చింది. ఇక్కడ ఏంటంటే అవిసె గింజలు, తర్వాత సన్ఫ్లవర్, తర్వాత ఈ గుమ్మడికాయ గింజలు ఈ మూడు కలిపేసి ఒకేసారి వేపేసుకున్నాను. వేపేసుకున్నాక కొద్దిగా వేగిపోయాక చల్లగా అవ్వడం కోసం ఫ్యాన్ కింద అయితే పెట్టేసాను అనమాట. చల్లగా అయ్యాక మిక్సీ వేద్దామనేసి మిక్సీ అయితే కొట్టేస్తున్నాను, మిక్సీ వేస్తున్నాను. ఈ మధ్య జ్యూసర్ కూడా పనిచేయట్లేదు, అది చేద్దామంటే అది సర్వీసింగ్ సెంటర్కే తీసుకెళ్ళమన్నారనమాట. తర్వాత ఖర్జూరం కూడా వేస్తానండి. ఖర్జూరం కూడా మిక్సీ కొట్టేసి తర్వాత ఇక్కడ ఏంటంటే కొద్దిగా నెయ్యి వేసి నెయ్యిలో కొద్దిగా వేపేస్తున్నాను. ఖర్జూరం కూడా వేపేసాక తర్వాత మనం ఏదైతే మిక్సీ కొట్టుకున్నానో ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేపేసుకున్నాం. మరీ మిక్సీ డ్రై ఫ్రూట్స్ ఏంటంటే మెత్తగా కాకుండా బరకగా ఉంటే తిన్నప్పుడు తగులుతూ ఉంటుంది కదా, బాగుంటుంది అనమాట. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాను. అది వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే లడ్డు బాగా వస్తుందండి, చల్లగా అయ్యాకంటే. కానీ నిజంగా ఎంత బాగా వస్తుందో అని అస్సలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది మా వారికి, పిల్లలకి నచ్చింది అనమాట. అదే హ్యాపీ అనిపించింది. అందరూ ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.